బండి ఆడ పెట్టాడు. బాబాయ్, బండి ఆడుంది.
విదేశీ పర్యటన ముగించుకొని కొబ్బరికాయ కొట్టుతూ భాగస్వాములైనందుకు.
పెద్దలు గురుతుల్యులైనటువంటి మన కాయల తేజమూర్తి గారు, అలానే సోదరులు చంద్ర గారు, రామశెట్టి చంద్ర గారు, బ్రహ్మస్వాములు గారు, హరీష్ గారు, వచ్చినటువంటి కాపు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కళ్యాణ మండప పునర్నిర్మాణానికి ప్రారంభించినప్పుడు మాకు చేయూతనిచ్చినటువంటి స్థలదాతలందరికీ, వారిలో ముఖ్యులైనటువంటి వారిద్దరు కూడా మా వెన్నుతట్టి ప్రోత్సహించిన తేజమూర్తి గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్ర గారికి కూడా మా వెన్నంటి నమస్తే.
చాలా సంతోషం.
గారు
ఈరోజు వంటగది బెల్ట్ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. వంటగదిలో కావాల్సినటువంటి స్టవ్లు స్టవ్లు వంట పాత్రలు, డైనింగ్ హాల్కి కావాల్సిన టేబుల్స్, కుర్చీలు అన్నీ కూడా మా అమ్మగారు కాయల సంపూర్ణ ఆమె పేరుతోటి నేను ఇస్తాను మొత్తం.
చప్పట్లు కొట్టండి.
ఈ కాపు కళ్యాణ మండపానికి బెల్ట్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, మన తోటి కాపు సంఘీయులందరికీ ధన్యవాదములు.
నా కాడ పేపర్ లేదు.
మధ్యలో ధన్యవాదాలు
ఆ.
తెలగ బలిజ కాపు కళ్యాణ మండప నిర్మాణంలో పురోగతి సాధిస్తున్నామని చెప్పడానికి ఈరోజు వంటగది నిర్మాణాన్ని చేపట్టాము.
ఉంటే మాట్లాడండి.
ఈ కార్యక్రమానికి మన పెద్దలు, సహోదర సహోదరులందరూ కలిసి ఏకతాటి మీద నిలిచి ఈ కార్యక్రమాన్ని కొనసాగింపుగా చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మన కాపు సోదరులందరూ పాల్గొని ఈ కళ్యాణ మండప నిర్మాణంలో వాళ్ళు తమ భాగస్వాము అందరూ భాగస్వాములై ఈ కళ్యాణ మండపాన్ని త్వరితగతిన నిర్మించి మన ఐక్యతని, మన యొక్క ఉనికిని చాటుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి మన కాపు.
అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో కొన్ని ప్రయత్నాలు కూడా జరిగినాయి. కానీ మరి ఆ ముహూర్తం కరెక్టే లేదు, మరి సహకారం జరగలేదు. ఈ సార్ కూడా వచ్చారు ఒకసారి మా ఇంటికి, నెహ్రూ గారిని తీసుకుని నాకు తర్వాత గుర్తొచ్చింది. వచ్చారు, తిరిగారు. కానీ అది అంతటితోటి మరి ముహూర్తం బలం బాగలేదు ఏమో అక్కడికి ఆగిపోయింది. ఆ టైంలో అలా ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ నలభై మూడు సంవత్సరాల నుంచి కూడా ఆగున్న దాన్ని ఇప్పుడు మన కాపు జాతిలో ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఒక సంఘటిత ఏర్పడి ఒక యూనిటీగా వచ్చారు. కాబట్టి ఈ కుర్రవాళ్ళు, ఇప్పుడు ఉండే కుర్రవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వీళ్ళంతా ఒక మంచి సదుపయోగ సదభిప్రాయంతో ముందుకొచ్చి మరలా దీన్ని మనం ఏ విధంగా అయినా సరే అందరినీ కలుపుకొని స్థలదాతలతో, ముందు ముఖ్యంగా స్థలదాతలతో మాట్లాడి వాళ్ళని కలుపుకొని మిగతా ఉన్నటువంటి కాపు పెద్దలందరినీ కూడా, పెద్దల్ని, యూత్ని మొత్తాన్ని కలుపుకొని ఈ కార్యక్రమం చేయాలనే దృఢ సంకల్పంతో ఒక పది పదిహేను మంది ఫస్ట్ ఫోటో తీసి చెత్త చేదారం చూస్తుంటే గ్రూప్లో పెడతా ఉంటే నేను చాలా ఆనందించా, చక్కగా చేస్తున్నారు అని చెప్పి. ఆ తర్వాత కూడా వీరికి కూడా నేను కొన్ని డైరెక్షన్లు కూడా ఇచ్చా. మన తేజామూర్తి గారు ఉన్నారు, మన అందరికంటే కూడా ఎక్కువ చదువుకున్నాడు, పెద్ద ఆయన అనుభవం మనం సరిపోదు మనకి, కాబట్టి ఆయన సలహాలు సూచనలు తీసుకొని ముందుకు పోండి, అదే చేస్తున్నాం సార్ అని చెప్పారు. అలాగే ఈ కార్యక్రమాన్ని మధ్యలో చిన్న చిన్న ఆటంకాలంటే ఒక ఇంట్లో ఒక యజమాని తండ్రి ఉంటాడు, అతను ఏదన్నా చేయాలన్నా కానీ కొడుకులు కానీ భార్య కానీ కూతుళ్ళు కానీ కలిసి రా రాకపోవచ్చు. అలాంటిది ఇంత మున్సిపాలిటీ పరిధిలో, పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి కాపు జాతి అత్యధికంగా ఉన్నారు. ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు దాకా ఉన్నారు ఓట్లు.
ఓట్లు అయ్యి నలభై వేలు నలభై వేల జనాభా.
మరి వా నలభై మరి ఇంతమంది సమకూరి చేయాలి అంటే అది అంత సాధ్యమైనది కాదు. ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఓర్పు సహనంతో ముందుకు పోవాలి. పోనీ డబ్బులు అంటే ఆర్థికంగా ఉంటే కొన్ని రోజులు, నాలుగు రోజులు పది రోజులు ఆగుద్ది ఏదైనా వర్క్ ఉంటే. ఈలోపు మీరేం చేయాలంటే జనాల్లో తిరిగి ఇలాంటి పెద్దవాళ్ళని తీసుకొని, ఇప్పుడు బావగారు ఉన్నాడు ఆయన తోటవారు, వీళ్ళందరినీ తీసుకొని అవసరమైతే మేము కూడా వస్తాం, ఖాళీగా ఉంటున్నాం రిటైర్డ్ అయిపోయి, ముఖ్యమైన వాళ్ళు వెళ్ళి కలుద్దాము. దాతలు ఇవ్వటానికి కూడా చాలామంది సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఆగదని, ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా ఈ కమిటీలో కానీ పెద్దలు కానీ స్థలదాతల తరపు వాళ్ళ వారసులు ఎవరున్నా సరే వారందరికీ కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ సందర్భంగా మన కళ్యాణ మండపానికి ఆరు వేలు కట్టి నేను సభ్యత్వం చేరా. అలాగే ఇంకొక లక్ష రూపాయలు విరాళంగా ఇస్తానని చెప్పి ఈ సభాముఖంగా నేను ప్రకటిస్తాను.
ఓకే చాలు.